అక్కడి కాన్సుల్ జనరల్ అధికారి అయిన సాయి మురళి గారికి ఈ విషయాన్ని చెప్పారు. దీనిపై ఆయన స్పందిస్తూ ఇది చాలా లాంగ్ ప్రాసెస్ అని, దీనికి చాలా టైం పడుతుందని చెప్పగా ఎంపీ తంగెళ్ల శ్రీనివాస్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని మన ప్రధాని మోడీ గారి దృష్టికి తీసుకువెళ్ళగా ఆయన కూడా సకాలంలో స్పందించి అక్కడి వారితో మాట్లాడి మొత్తానికి వీరు విడుదల అవ్వడమే కాకుండా సీజ్ చేసిన బోటును కూడా వారికి ఇప్పించారు. ఈ విషయంలో చొరవ తీసుకుని ఎప్పటికప్పుడు వారితో కాంటాక్ట్ చేస్తూ వారి విడుదలకు సాయశక్తులా కృషి చేసిన KakinadaMP తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి మత్స్యకారులు తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
First time in the history ఇలాగా రావటం.
మన AndhraPradesh ఫస్ట్ అండి.
అంతే. నేను టోటల్ అక్కడ మన శ్రీలంక జనరల్ తో కూడా మాట్లాడాను, సాయి మురళి గారితో మాట్లాడాను, మొత్తం అంతా ఫాలో అప్ చేసాం వాళ్ళ.
చెప్పండి. పాప, మా పాప కూడా చెప్పిందండి. మా పాప, చిన్న పాప మాట్లాడిందండి కదండి.
అవునండి అవునండి మాట్లాడారు. తర్వాత ఇంకొకళ్ళ వైఫ్ ఎవరు ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడారు. నేను రెగ్యులర్లీ ఫాలో అప్ చేస్తాను.
ఆ,
రాత్రి ఒంటి గంటకు కాల్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యి నేను మళ్ళీ అక్కడ కూడా శ్రీలంకకు కూడా కాల్ చేశాను, మాట్లాడాను.
ఆ,
మనం ఆఖరికి సాధించుకున్నాం, బోట్లతో పాటు తిరిగి వస్తున్నాం. అది హిస్టరీలో ఫస్ట్ టైం. మీరు ట్వంటీ నైన్త్ కి వస్తారనుకుంటా కోస్టల్ గార్డ్ తో పాటు. ఇక్కడ వచ్చాక మనం అందరం ఇక్కడ కలు అవును, కోస్ట్ గార్డ్ కూడా ఒక మళ్ళీ ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం పెట్టమన్నది అది.
పోస్ట్ కూడా. Okay sir, okay sir.
మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఉన్నారు.
అయ్యో, అదే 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 అదే.
వాళ్ళ ఆధ్వర్యంలోని మనం పనిచేసాం, సాధించుకున్నాం. ఓకేనా?
చాలా అండి, చాలా చాలా. మన ఏదో శ్రీలంక మన Kakinada తీసుకొచ్చినట్టు ఉంది.
వచ్చాక మనం ఇక్కడ కలుద్దాం.
Okay sir, okay, thank you.
Thank you, thank you. జాగ్రత్తగా రండి.
Like, subscribe, press the bell icon.